మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్యకర్తలు అధైర్యపడొద్దని, మీకు అండగా నేనుంటానంటూ తెలియజేశారు. దీంతో జై BRS అంటూ BRS కార్యకర్తలు నినాదాలు చేపట్టారు. అక్కడే ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు సైతం జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్ అంటూ నినాదాలు చేపట్టడంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. స్థానిక కాంగ్రెస్ నాయకులకు సమాచారం ఇవ్వకుండా చెక్కులు ఏ విధంగా పంపిణీ చేస్తారంటూ ప్రశ్నించడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్, BRS కార్యకర్తల మధ్య కొద్దిసేపు తోపులాట జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాల వారిని శాంతింపజేశారు.
ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి కౌడిపల్లి మండల్ ఎంపీడీఓ సాక్షిగా ప్రజాస్వామ్య వ్యవస్థని ఈరోజు మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు సునీత లక్ష్మారెడ్డి గారు కూనీ చేయడం జరిగింది. ఎందుకు దానికి కారణం ఏంది అంటే, ఒక సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ అనేది ఏదో ఒక నిరుపేదలకు ఏదైతే వాళ్ళకు ఆపదలు ఆదుకోవడానికి వైద్యానికి ఉపయోగపడే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ ఒక చెక్స్ ఏదైతే వచ్చినాయో, మరి ఆ చెక్స్ పంపిణీ కార్యక్రమము ఒక వాళ్ళ ఇంటికి పోస్ట్ చేయవలసింది వదిలేసి దాని యొక్క రాజకీయ దృక్పథంతో ఇక్కడ ఎంపీడీఓ గారి ఆఫీసులో ప్రోగ్రాం BRS పార్టీ ఆధ్వర్యంలో ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసి ఎక్స్ జెడ్పీటీసీలని, ఎక్స్ ఎంపీపీలని, మాజీ సర్పంచ్లని వారితో పాటు సరి సమానంగా కూర్చోబెట్టుకొని BRS పార్టీ అధ్యక్షుని కూర్చోబెట్టుకొని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ పంపిణీ చేసే కార్యక్రమము వారి వారి కౌడిపల్లి మండల్ ఎంపీడీఓ ఆఫీసులో వాళ్ళు ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి మేము కూడా ఒక సామాన్యుల్లాగానే మేము ఈరోజు ఆ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది. అమ్మ, మరి మీరు BRS పార్టీలోకి మరి అందులోకి జాయిన్ అయ్యి ఎంతకాలం జరిగింది? మరి మీరు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేశారు, 3 సార్లు ఎమ్మెల్యేగా చేశారు. మరి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏ పార్టీలో జరిగాయి?
మరి మీరు brs పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఏ కార్యక్రమాన్ని మీరు టేకప్ చేశారు? ఈరోజు లబ్ధిదారులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్న దాంట్లో కూడా కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్న లబ్ధిదారులు ఉన్నారు. సంవత్సరంలో 2 సంవత్సరాల తర్వాత దాకా కూడా మరి సీఎం రిలీఫ్ ఫండ్ రాని దాఖలాలు brs ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారి ఒక చిహ్నంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది. ఆ చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ కార్యకర్తలను కానీ దుర్భాషలాడి వాళ్ళని తోసేసి వాళ్ళ మీద బయట మన పోలీస్ వ్యవస్థను కూడా ఉపయోగించి మా మీద మరి మమ్మల్ని బయటకు దోపించడం ఎంతవరకు ఇది సమంజసం అని చెప్పేసి మరి స్థానిక ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు brs పార్టీలోకి చేరిన తర్వాత 3 ఎకరాల భూమి అని చెప్పి ఆ రోజు brs ప్రభుత్వం చెప్పింది. మరి డబుల్ బెడ్రూమ్లు అని చెప్పారు, మీరు
దళితుడు సీఎం అన్నాడు, దళిత బంధు.
దళిత బంధు అన్నారు. ఎన్నో రకాలుగా మీరు హామీలు ఇచ్చేపటికనే ఆ హామీలు మీరు నిర్వహించకపోవడం కారణంగానే మీరు మిమ్మల్ని brs పార్టీని కానీ brs నాయకులను కానీ ఈరోజు మరి ప్రభుత్వము తిరస్కరించింది. మరి ఈరోజు మీరు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినంత మాత్రాన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఇక్కడ నుంచి ఫైనాన్స్ ఏదైతే ఫైనాన్స్ శాఖ నుంచి మరి రిలీజ్ అయిన ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులని మీరు పార్టీ చిహ్నంగా పార్టీ తరఫున మీరు మరి ఒక రంగు పూసి brs పార్టీ రంగు పూసి ఈరోజు చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమము మరి మండల్ వ్యవస్థ మొత్తం మండల్ కానీ మరియు తాలూకా వ్యవస్థ నుంచి వచ్చే brs నాయకులు వచ్చి ఇక్కడ మరి చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమం ఇది ఎంతవరకు మీకు సమంజసం అని చెప్పేసి మరి brs నాయకత్వాన్ని మరి స్థానిక నాయకులని మరి అదే స్థానిక ఎమ్మెల్యే గారిని నేను ఈ సందర్భంగా మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మండల తరఫు నుంచి మేము పరిశీలిస్తున్నాం. మరి ఇది ఎంతవరకు మీకు సమంజసం? మేము కూడా మీరు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, కాంగ్రెస్ పార్టీలో మరి జిల్లా అధ్యక్షులుగా మీరు పనిచేశారు. మరి మేమందరం కూడా మీతో పాటు పనిచేసి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు ఈరోజు మండల్లో కానీ తాలూకాలో కానీ చేశాం. మరి ఈరోజు మేము కనబడతలేమా? మాలో కూడా మీకు లబ్ధిదారులు ఉన్నారు. మరి ఇది ఎంతవరకు మీకు సమంజసం? మీకు వాళ్ళందరినీ ఇది brs పార్టీ అని చెప్పేసి వారి నోటి వెంటనే ఇది brs కార్యక్రమము, మీరు brs పార్టీలో జాయిన్ అయితేనే మీరు మా స్టేజ్ మీద కూర్చోవాలి, లేకపోతే మీరు స్టేజ్ మీద కూర్చోవడానికి అర్హులు గారు అని చెప్పేసి సాక్షాత్ ఎంపీడీఓ ఆఫీస్ హాల్లోనే మరి వారి విధంగా మాట్లాడడం, మరి సీనియర్లు 6 సార్లు ఎమ్మెల్యేకి పోటీ చేసిన మరి ఎక్స్ మంత్రి, మరి మీరు ఎంతవరకు మీరు ఇది దీనికి మీరు సంజాయిషి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి దీని మీద మీ స్పందన మరి మేము మా ఇన్ఛార్జ్ గారికి, మా డీసీసీ గారికి, మా మంత్రివర్లకు కూడా ఈరోజు జరిగిన కార్యక్రమం గురించి తప్పకుండా వారికి సూచనలు ఇస్తాం, మేము వారికి ఈ సందేశం పంపిస్తాం. మరి మీడియా ముఖంగా మేము మిమ్మల్ని ఒక్కటే కోరుతున్నాం, మరి ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇదే మరి రాజరిక వ్యవస్థ నడుస్తుందా ఇక్కడ అనేది మాకు అర్థం కావట్లేదు. మరి మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్న నాయకులు మరి ఈరోజు మరి మీ ఎమ్మట తిరిగి మరి రియల్ ఎస్టేట్లో భూ కబ్జాలు, రియల్ ఎస్టేట్ దందాలు, తర్వాత సెటిల్మెంట్లు, మట్టి మాఫియా, ఇసుక మాఫియా ఇవన్నీ చేసి డబ్బులు కొల్లగొట్టుకొని మరి ఆ రోజు ప్రభుత్వాన్ని వాడుకొని ఈరోజు మళ్ళా కూడా ఈ రకంగా మీరు దౌర్జన్యం చేస్తామంటే చూస్తూనే ఊరుకుంటాడు ఈడ ఎవరు లేరు. తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా బయటకు తీస్తాం. ప్రతి ఒక్కటి బుజ్రాంపేటలోనైతేనేమి, మరి తున్కిలోనైతేనేమి, తిమ్మాపూర్లోనైతేనేమి, మొహమ్మద్ నగర్లోనైతేనేమి, ఇటువంటి చాలా గ్రామాలలో భూములు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం చేశారు. brs నాయకులు కబ్జా చేశారు, అమ్ముకున్నారు. వాటన్ని కూడా మేము బయటకు తీస్తాం. ప్రభుత్వ భూములు తప్పకుండా స్వాధీనం చేసుకొని ప్రభుత్వ స్థలాలు కానీ మరి ప్రభుత్వానికి ఉపయోగపడేలాగా మేము అన్నీ కూడా మరి ప్రభుత్వం ద్వారా అవి మళ్ళీ కూడా ఇచ్చేస్తామని చెప్పేసి, లాక్కుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం!